Hello everyone, welcome to our channel Swix Mom. ఈరోజు నేను జంతికలు చేస్తున్నాను. జంతికలను నేను ప్రెషర్ కుక్కర్లో మినప్పప్పును ఉడకబెట్టి చేస్తాను. ఆ ప్రాసెస్ ఏందో ఈ వీడియోలో చూసేయండి. జంతికలు చాలా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూడండి. ఫస్ట్ 2 గ్లాసెస్ మినప్పప్పు తీసుకున్నాను. మినప్పప్పుని శుభ్రంగా కడిగి ప్రెషర్ కుక్కర్లో వేసి ఒక్క గ్లాస్ మినప్పప్పుకి 3 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది. శుభ్రంగా కడిగిన తర్వాత ఒక గ్లాస్ మినప్పప్పుకి 3 గ్లాసెస్ వాటర్ వేసుకొని కొంచెం పొంగకుండా ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని విజిల్ పెట్టి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అప్పుడు మినప్పప్పు ఈ విధంగా వీడియోలో చూపించినట్లు వస్తుంది. దాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఆ ప్యూరీ ఎలా జిగురు జిగురుగా చాలా మెత్తగా క్రీమీ స్ట్రక్చర్లో వస్తుంది. అది మొత్తం ఒక పెద్ద వెడల్పాటి గిన్నెలో పోసుకోవాలి, పిండి కలుపుకోవడానికి వీలయ్యే విధంగా. ఇదంతా ఒక పెద్ద గిన్నెలోకి తీసుకున్నాక ఒక గ్లాస్ మినప్పప్పుకి 3 గ్లాసెస్ బియ్యం పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను 2 గ్లాసెస్ మినప్పప్పు తీసుకున్నాను కాబట్టి 6 గ్లాసెస్ బియ్యం పిండి వేసుకుంటున్నాను. 6 గ్లాసెస్ బియ్యం పిండి వేసుకొని అందులోనే 4 tablespoon chilli powder, 2 tablespoon salt, 2 tablespoon వాము కూడా వేసుకున్నాను. తర్వాత ఇది మొత్తం బాగా కలుపుకోవాలి. వాముని కొంచెం నలిపి వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, సువాసన. తర్వాత ఇది మొత్తం కొంచెం వేడిగా ఉంది, అందుకే నేను గరిటెతో కలుపుతున్నాను. మొత్తం బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం ఇంగ్రీడియంట్స్ పట్టే వరకు పిండిలో బాగా కలిసిపోయేటట్టు కలుపుకొని ఇలా వీడియో చూపిస్తున్నట్టు ముద్దలాగా తయారు చేసుకున్నాక దానిపైన ఒక తడిగుడ్డ వేసుకొని పక్కన పెట్టుకోవాలి.
చూసారా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, మురుకులు ఒత్తుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని మందమైన గిన్నెలో ఆయిల్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇప్పుడు మురుకుల జంతికల గొట్టంలో పిండి వేసుకొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జంతికలను ఆయిల్లో ఒత్తుకోవాలి. చూసారా, జంతికలు రెడీ అయిపోయాయి. చాలా క్రిస్పీగా వస్తాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. Thank you for watching. Bye bye.